Taj Mahal భారతదేశ ఆగ్రాలోని యమునా నదీ తీరాన పాలరాతి సమాధిగా నిర్మించబడ్డ ఓ అపురూప ఇంద్రసౌధం. మొఘల్ సామ్రాజ్యపు చక్రవర్తి షాజహాన్ తన భార్య ముంతాజ్పై ఉన్న ప్రేమకు జ్ఞాపకంగా నిర్మించబడ్డ ఓ దివ్యమైన భవంతి అది. విశ్వంలో అతి సుందరమైన పూర్వ సంస్కృతి గల కట్టడంగా పేరుగాంచి యావత్ ప్రేమికుల చిహ్నంగా వెలుగులు దిద్దబడిన వింత సొగసుల మధుర కట్టడం తాజ్మహల్. ఈ సమాధి కట్టడానికి షాజహాన్ అంతర్గత ఆలోచనలేంటి? ఈ విశ్వసౌధ విశిష్టతల వెనుక ఉన్న చరిత్ర ఏంటి? భారతదేశంలోని ఆగ్రా నగరంలో చక్రవర్తి షాజహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్ మహల్ జ్ఞాపకార్థంగా తాజ్మహల్ నిర్మించాడు. తాజ్మహల్ కట్టడం మొఘల్ భవన నిర్మాణ శాస్త్రానికి ఒక గొప్ప ఉదాహరణగా గుర్తించబడింది. భారతీయ, ఇస్లాం, పర్షియన్ వాస్తు శైలిలో నిర్మించిన తాజ్మహల్ నాలుగు వందల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ శోభాయమానంగానే ఉంది. తాజ్మహల్ని భారతదేశంలో ఉన్న ముస్లిం కళ యొక్క ఆభరణంగా ఉదహరించడమే కాకుండా పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో ప్రపంచ పూర్వ సంస్కృతి ప్రదేశంగా గుర్తించింది. తాజ్మహల్ నిర్మాణాన్ని పదహారు వందల ముప్పై రెండులో ప్రారంభించి పదహారు వందల యాభై మూడులో పూర్తి చేశారు. ఈ సౌందర్య ప్రతీకను తీర్చిదిద్దడంలో వేల మంది వాస్తు కళాకారులు, శిల్పులు, ఇతర పనివాళ్లు పాల్గొన్నారు. పదహారు వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో షాజహాన్ చక్రవర్తిగా ఉన్న కాలంలో మొఘల్ సామ్రాజ్యం గొప్ప సంపదతో ఉండేది. ఆ సమయంలో షాజహాన్ తన భార్య కోరిక సమ్మతించి ఆమె మరణించిన ఒక సంవత్సరం తరువాత పదహారు వందల ముప్పై రెండవ సంవత్సరంలో తాజ్మహల్ నిర్మాణాన్ని ప్రారంభించాడు. షాజహాన్ విచారాన్ని తెలియజేసే ప్రేమ కథే తాజ్మహల్కు ఒక ప్రేరణ అని సంప్రదాయంగా చరిత్ర చెబుతోంది. ప్రధాన సమాధి పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో పూర్తయింది. చుట్టుపక్కల భవనాలు మరియు ఉద్యానవనం ఐదు సంవత్సరాలకు పూర్తి అయ్యాయి. ఆసక్తికరమైన కథనాలతో ముందుకు సాగుతున్న మా ఈ వీడియోలను నిరంతరం ఆస్వాదించడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి C B C nine news. Please watch, share and now subscribe.